Andhra Pradesh Bharatiya Janata Party అధ్యక్షులుగా విశాఖపట్నానికి చెందినటువంటి మాధవ్ పైన నమ్మకం ఉంచింది భారతీయ జనతా పార్టీ అధిష్టానం. రాయలసీమకు చెందిన రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు బలంగా ఆ పదవిని ఆశించినప్పటికీ ఉత్తరాంధ్రకు చెందినటువంటి బీసీ నేత అయిన మాధవ్ పైనే నమ్మకం ఉంచింది బీజేపీ అధిష్టానం. రాష్ట్రంలో కూటమి భాగస్వామ్యంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మాధవ్ను ఎంపిక చేయడం వెనుక ఉన్నటువంటి వ్యూహం ఏంటి? కూటమి భాగస్వామ్య పక్షాలను కలుపుకొని పోయే నాయకత్వ లక్షణాలు మాధవ్లో ఉన్నాయా? రాయలసీమలో బలపడాలనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ రెడ్డి సామాజిక వర్గాన్ని కాదని ఉత్తరాంధ్రకు చెందినటువంటి బీసీ నేతను ఎంపిక చేయడం వెనుక ఉన్నటువంటి మర్మం ఏమిటి? Watch the story. Andhra Pradesh Bharatiya Janata Party కొత్త సారథిగా పివిఎన్ మాధవ్ నియమితులయ్యారు. సోమవారం మధ్యాహ్నం ఆయన నామినేషన్ దాఖలు చేశారు. హైకమాండ్ ఆయన పేరును సూచిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో ఆయన ఒక్కరే నామినేషన్ వేసి ఏపీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. రెండేళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. ఇప్పటిదాకా ఈ పదవిని దగ్గుబాటి పురంధేశ్వరి నిర్వహించారు. ప్రస్తుతం ఆమె పదవీకాలం ముగియడంతో రాజమండ్రి ఎంపీగా, త్వరలో కేంద్ర మంత్రిగా అవకాశం దక్కే అంచనాల మధ్య మాధవ్కు ఈ అవకాశాన్ని, ఈ బాధ్యతను అప్పగించారు. ఈ నియామకం భారతీయ జనతా పార్టీలో నాటకీయ పరిణామంగా నిలిచింది. మాధవ్కు ఈ అవకాశం దక్కడం వెనుక పార్టీకి ఆయన అందించిన సుదీర్ఘ సేవ, హైకమాండ్ పట్ల విధేయత, సమన్వయ సామర్థ్యాలు కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్రకు చెందిన బీసీ నేతగా ఆయనకు గట్టి గుర్తింపు ఉంది. ఆయన తండ్రి పివి చలపతిరావు పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఆరు మధ్య ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా, ఆర్ఎస్ఎస్తో సన్నిహితంగా పనిచేసినటువంటి అత్యంత సీనియర్ నేతగా గుర్తింపు ఉంది. విశాఖ ఉక్కు ఉద్యమం, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన చలపతిరావు ఎమర్జెన్సీ సమయంలో అజ్ఞాతంలో గడిపి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేశారు. ఈ వారసత్వాన్ని కొనసాగిస్తూ మాధవ్ రెండు వేల పదిహేడులో ఉత్తరాంధ్ర పట్టభద్రుల శాసనమండలి సభ్యులుగా గెలిచారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమి ఎదురైనా పార్టీ కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సీటు ఆశించినా రాకపోవడంతో కూటమి అభ్యర్థుల గెలుపుకు తన వంతు సహాయం అందించారు. రాయలసీమ రెడ్డి నేతలైనటువంటి కిరణ్ కుమార్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డిలు అధ్యక్ష పదవిపై ఆశలు పెట్టుకున్నప్పటికీ హైకమాండ్ మాధవ్ వైపు మొగ్గింది. కిరణ్ కుమార్ రెడ్డి ఇటీవలే పార్టీలో చేరారు. ఇక విష్ణువర్ధన్ రెడ్డిపై వైసీపీ ముద్ర ఉందనే అభిప్రాయం ఆయనకు అడ్డుపడింది. ఆదినారాయణ రెడ్డి గతంలో మంత్రిగా పనిచేసినప్పటికీ ఆయన కూడా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నేత కావడంతో కోస్తా ప్రాంతానికి చెందిన మాధవ్కు అవకాశం ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ అధిష్టానం నిర్ణయించింది. బీసీ నేతగా ఆర్ఎస్ఎస్తో సన్నిహిత సంబంధాలు కలిగిన మాధవ్ టీడీపీ, జనసేనలతో సమన్వయం చేసుకోవడంలో నైపుణ్యం కలిగిన వాడని హైకమాండ్ భావించింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుతో ఆయనకున్నటువంటి సత్సంబంధాలు, ఢిల్లీలో కీలక నేతల మద్దతు ఈ ఎంపికలో బలం చేకూర్చాయని భారతీయ జనతా పార్టీలో టాక్ నడుస్తోంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో బలోపేతం కావాలన్న లక్ష్యంతో వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటోంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో మాధవ్ను ఎంపిక చేసింది. రెండు వేల పద్నాలుగులోనూ తెలుగుదేశం బీజేపీ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది. కానీ ఐదేళ్లు గడవక ముందే కూటమి విచ్ఛిన్నమైంది. ఆనాడు సోము వీర్రాజు అధ్యక్షతన ఎదురైన సవాళ్లను దృష్టిలో పెట్టుకున్న భారతీయ జనతా పార్టీ హైకమాండ్ మళ్లీ అటువంటి పరిస్థితులు పునరావృతం కాకూడదని ఎన్డీఏ పార్టీల అభిప్రాయాలను సేకరించి మాధవ్ను ఎంపిక చేసింది. పురంధేశ్వరి సైతం మాధవ్ పేరునే సూచించారన్న ప్రచారం జరుగుతోంది. మాధవ్ అనర్గళ వాగ్దాటి, పార్టీ సిద్ధాంతాలపై స్పష్టమైన అవగాహన కలిగిన నాయకుడు. బీసీ ఓటర్లను ఆకర్షించడం, కూటమి బలోపేతంలో ఆయన కీలకంగా వ్యవహరిస్తారని పార్టీ అధిష్టానం భావిస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో బలపడే అవకాశం ఉంది. త్వరలో ఎమ్మెల్సీగా శాసనమండలిలోకి ప్రవేశించే అవకాశం కూడా ఉందని రాజకీయ విశ్లేషకుల అంచనా.